Hi అండి, welcome back to our channel SubbuBujji Official. బాగున్నారా? ఇంకే టైం వచ్చేసరికి ఉదయం అయిందండి. నేను లేసేలేకి జామ్ అయింది. నైటే అంట్లు తోముకున్నాను. ఇంకా బట్ బట్టలను అన్నం కూర అయితే వండాలి. నిన్న బావ పొట్టేలు పిల్లకు దానా పైపులు కట్టాడు కదండి, చూపిస్తాను చూడండి. ఇక కింద పడేసింది అనమాట తీని కూడా. ఇంకా మళ్ళీ సెట్ చేసుకోవాలి. అన్నీ నెమరేస్తూ ఉన్నాయి, తిన్నాయి కొన్ని నెమరేసిన ఏం బొబ్బున్నాయి. అయ్యో సరేనండి, నేను చేసుకునే పనులు అయితేనేమో వరుసగా అయితే చూపిస్తాను, తప్పకుండా చూసేయండి. అదిగాక ఈరోజు నైట్ మా అమ్మ వాళ్ళు వచ్చారండి. ఇటు అంటే ఊరి ఊరి మీద పోతా నైట్ తొమ్మిదిన్నరకి అయితే వచ్చేసారు. ఇంక వాళ్ళు వచ్చేసరికి అన్నమను మేము తిన్నామండి. తర్వాత ఇంక మా అమ్మ వాళ్ళు వస్తున్నారని చెప్పి మళ్ళీ చేసేసాము. ఇంకా రాత్రి ఇంక చాలా పడ్డాయి అని చెప్పి తోమేసుకున్నాను. చాలా పని తగ్గిందండి ఎలా అయితే. ఇంకా మా అమ్మ వాళ్ళు నైటే వెళ్ళిపోయారనమాట ఉండకుండా. సరేనండి, ఇగోండి మా పొట్టేలు పిల్లలు చూపించాను కదా, ఇంకా పనులు చేసుకుని అయితే చూపిస్తాను, చూసేయండి. అదిగోండి అంట్లు తోమేది మా చిన్న అత్త. పొద్దున్నే లేచి అంట్లు తోముతుంది. అత్త అయి చెప్పు, అయి చెప్పు అత్త. పొద్దున్నే లేచి అంట్లు తోముతుంది. ఆయను పలావులు చికెన్ బాగానే చేసావుగా, చెప్పు అయి చెప్పు.
నేను హాయ్.
ఏ మా చిన్న అత్తని ఇంకా పని చేసుకుంటుంది మా చిన్న అత్త కూడా పొద్దున్నే లేచి. అదిగోండి ఇంక మా అత్త వచ్చి అన్నం అయితే పోయిన పెట్టింది, పొంగు వచ్చింది. ఇంకా అత్త అన్నం పొంగు వచ్చింది అత్త. తీత కలుపు. అదిగోండి నేను కూడా పొద్దున్నే లేచి ఇంకా బియ్యం నానబెట్టుకున్నాను. ఒకసారి కడిగాను, ఇంకోసారి నీళ్ళు వంచి కెసురు పెట్టుకోవాలి. ఇంకేసరికి బంగాళదుంపలు కర్రీ కదండి, అందుకని చెప్పి పక్కన పెట్టుకున్నాను. ఇంక ముందైతే ఇంక అన్నం నీళ్ళు వంచి పొయ్యిని పెట్టుకున్నాను. మా చిన్న అత్త అన్నం ఉడుకుతూ ఉంది ఇంకా. సరేనండి, కడుక్కొని కేసురికి వాటర్ కూడా పోసుకున్నాను. గ్యాస్ స్టవ్ వెలిగించుకొని పెట్టుకున్నాను. సరేనండి, ఇంకా కూరకైతే బంగాళదుంపలు కోసుకుందాం.
ఏందో మరి మా నాన్న ఇవాళ కళ్ళలోకి వచ్చిందో.
సన్నగా
ఏ కడతా అంటున్నా వస్తే
ఇప్పుడు నేను లేచినప్పుడే.
సన్నగా దొరుకుకుందాం అట్ట.
ఏమమ్మా
మీరు అడగొచ్చు షా షాక్ అన్న బోర్డు ఉంది కదా దాని మీద కోయొచ్చు అని, దాని మీద రేట్ అయితే దీని మీద తొందరగా చేయొచ్చు అని చెప్పి కొడవలతో అయితే కోసుకుంటున్నాను అన్నట్ట.
లో ఉంది సిమ్మడి.
ఇలా.
అమ్మా, ఆ పాట మా ఇద్దరు జయపోతున్నారు.
అరే ఆశ పెడుతుందిరా.
అమ్మాయి
సరేనండి, ఇంకా బంగాళదుంపలు కోయటం అయితే అయిపోయిందిగా, టమాటాలు కోసుకుందాం. అదిగోండి మా చిన్న అత్త టీ పెడతా ఉంది, ఆడ టీ పెడుతుంది నవ్వుతుంది. సరే ఇలా సన్నగా దొరుకుంటే
ఇంతకాలం
సరేనండి, ఇంకా ఉల్లిపాయ కోసుకుందాం.
చలికి చచ్చిపోతున్నాం కానీ.
వెళ్ళిపోతున్నాయి.
సరేనండి, నేను రోజు కర్రీలకు మసాలా ఏం వేస్తానో చూపిస్తున్నానండి. ఇంక ఇలా అయితే కొంచెం కొబ్బరి వేసుకుంటున్నాను, రోజు వేసుకోను కొబ్బరి వేసుకోకూడదని. ఇంక రోజు అయితే ఇంక ఈ మూడు అల్లం, ధనియాలు, వెల్లుల్లి పేస్ట్ అయితే ఈ మూడు మెత్తగా నూరు వేసుకుంటానండి. ఈసారి కొబ్బరి వేసుకుంటున్నాను. పచ్చి ధనియాలు ఉంటాయి కదా, వేసుకొని మెత్తగా నూరుకుందాం. ఇలా ధనియాలు మెదుగుతున్నప్పుడు కొంచెం కొబ్బరి ముక్క వేసుకున్నాను, తీసుకున్నది
మీ అన్న ఎప్పుడు బుద్ధి
మా వాడు వస్తుండా?
కొబ్బరి వేసుకున్నాను కదండి, కొబ్బరి కూడా మెత్తగా నూరుకున్నాను, కొద్దిగా వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి వేసుకున్నాను. మెత్తగా మెదిగింది కదా, గిన్నెలో వేసుకున్నాను.
అన్నయ్యతో పేడకు పోతున్నాను,
అన్న రోజు బ్యాట్కి వెళ్తుండే అయింది.
గ్యాస్ తేవాలంట.
అరే
రాత్రి నువ్వేం చెప్పినావు? నువ్వు
సరేనండి, ఇంక అన్నం అయితే ఉడికింది కదా, దింపుకుందాం. అండి కర్రీ కావాల్సింది అయితే గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకున్నానండి. ఇంకా ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్ పోసుకుందాం కొంచెం.
నువ్వు ఆ సెల్లు టీవీ చూస్తావా?
ఏందన్నా నీ చదువు? మా బండి పడితే నాన్న.
ఆయిల్ హీట్ ఎక్కినాక సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదండి, ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం.
అయితే థర్టీ టు ఫార్టీ పర్సెంట్ వస్తాయి. యూకే ఐర్లాండ్ అయితే మనకి టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ వస్తాయేమో.
ఉల్లిపాయలు ఫ్రై అవుతున్నప్పుడే సన్నగా తరిగిన పచ్చిమిర్చి వేసుకుందాం. ఇంకా ఉల్లిపాయలు అయితే ఫ్రై అయినాయి కదండి, ఇంక వేసుకున్నాను టమాటాలు.
నేనా గోలమ్మ గోల కానీ
ఇంకా టమాటాలు అయితే మగ్గడానికి అయితే మూత పెట్టుకున్నాను. ఇంకా టమాటాలు మగ్గినప్పుడు కొంచెం పసుపు వేసుకుందామండి. పసుపు టేస్ట్ సరిపడంత సాల్ట్. ఇది అనేది ఎందుకు మారుతుందంటే ఒక పక్క పెద్ద మాట తగులుతున్నకెళ్ళి ఇంకో పక్క డేష అయితే మారుతుందండి. ఇలా మగ్గుతున్నప్పుడు మనం ధనియాలు, కొబ్బరి, అల్లం, వెల్లుల్లిపాయ వేసుకున్నాం కదండి, ఆ పేస్ట్ వేసుకుందాం. రెండు నిమిషాల పాటు ఈ పచ్చి వాసన పోయేలా తిప్పుకొని ఇంక బంగాళదుంపలు అయితే వేసుకుందామండి. సరేనండి, పచ్చి వాసన పోయిన దాకా అయితే రెండు నిమిషాలు తిప్పుకున్నానండి. ఇంక సన్నగా తరిగిన బంగాళదుంపలు వేసుకున్నాను.
రేపు మొక్కలు కడుక్కో మండే.
మూత వేసుకుందాం. సరేనండి, కర్రీ ఎలా ఉందో చూద్దాం. బంగాళదుంప అయితే సిక్స్టీ పర్సెంట్ ఉడికింది, ఇంకా ఫార్టీ పర్సెంట్ ఉడకాలి కదా. కారం వేసుకుందాం.
అది తిప్పుతా ఉండమ్మా.
కొన్ని దాకలా మసాలా గిన్నె ఉందండి కదండి, ఇంకా మసాలా గిన్నెలో కొన్ని వాటర్ పోసుకొని
అంతేగా.
బంగాళదుంపలు పోసుకొని తిప్పుకుందాం. వాటర్ ఎక్కువ పోసుకునే పని లేదండి, ఇంక సిమ్లో పెట్టుకుంటే ఇంకా బంగాళదుంప మగ్గిద్ది, టేస్ట్ ఉండిద్దండి సిమ్లో మగ్గితే. అందుకని చెప్పి నేను సిమ్లో పెట్టుకున్నాను. మూత వేసుకున్నాం. కారం కూడా అవన్నీ కలిపి పెట్టుకున్నాం కదా, మూత వేసుకున్నాం.